Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసినటువంటి సామెతలు 17వ అధ్యాయం మొదటి వచనం. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి యుండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు. చూడండి ప్రియులారా, ఇక్కడ చక్కటి విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నాడు ఆత్మదేవుడు. సొలొమోను మహారాజు అంటున్నాడు కదా, ఇంట్లో ఎన్ని రుచికరమైనటువంటి భోజన పదార్థములున్నను అవన్నీ వ్యర్థమే. ఎందుకనంటే నెమ్మది లేకుండా ఎన్నుంటే ఏం లాభము? అవును ప్రియులారా, ఈరోజు నీకు తిరగడానికి కారు ఉంది, తిరగడానికి బైక్ ఉంది, తినడానికి ఇంట్లో మంచి రుచికరమైనటువంటి భోజన పదార్థాలు ఉన్నాయి. ఆ విధంగానే ఇంట్లో తినడానికి మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నాయి, ధరించడానికి మంచి బట్టలు ఉన్నాయి, ధరించడానికి వెండి బంగారములు ఉన్నాయి. అలాగే లోకములో సమాజములో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. కానీ లోపల ఏం లేదు, నెమ్మది లేదు. నీ హృదయంలో నెమ్మది లేకపోతే ఇవన్నీ ఎన్నున్నా ఏం లాభము? కనుక నాకు ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఇల్లు లేకపోయినా పర్వాలేదు, కానీ ఒక ఇంటి మీద ఒక మూలకి ఏదైనా కూర్చొని ఎండిపోయిన రొట్టె ముక్కలు తిన్నా పర్వాలేదు, కానీ నాకు నెమ్మది కావాలా అనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అను ప్రియులారా, నీ బ్రతుకులో నెమ్మది లేక జీవిస్తూ ఉన్నావేమో, అందుకే ఆత్మదేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ నెమ్మది అసలు ఎలా వస్తుంది? ఈ నెమ్మది ఏం చేస్తే వస్తుంది? ఈ నెమ్మది మనం ఎలా పొందుకుంటాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రియులారా, మన బ్రతుకులో మనం ఎంత సంపాదించినా, మనకి ఎన్ని పేరు ప్రఖ్యాతలు ఉన్నా మనశ్శాంతి లేకపోతే వ్యర్థమే, మనుషుల నెమ్మది లేకపోతే వ్యర్థమే. లోకములో మన పేరు చెప్తే గొప్పగా ఉండవచ్చు, కానీ ఇంట్లో నెమ్మది లేకపోయినా వ్యర్థమే. కానీ ప్రియులారా, ఇంట్లో అంతా అలజడే ఉన్నది, కానీ నీ హృదయంలోనైనా నెమ్మది ఉండాలా. ఆ నెమ్మది అనేది ఎలా మనకు వస్తుంది అనే విషయాన్ని గమనిస్తే అపోస్తలుడైనటువంటి పౌలు చక్కటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. మనము సంపూర్ణ భక్తియు మన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను అన్నాడు ఆయన. చూడండి ప్రియులారా, హెచ్చరిస్తూ ఉన్నాడట. అవును, ఈరోజు నీ జీవితంలో, నీ బ్రతుకులో నెమ్మది లేదు, మనశ్శాంతి లేదని కలవరపడుతూ అటు ఇటు పరిగెడుతున్నటువంటి దైవ జనాంగమా, నీకు నెమ్మది ఇవ్వడానికి ఆత్మదేవుడు ఈరోజు నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాడు.
ఏమిటి ఆ హెచ్చరికనంటే, నువ్వు చేయవలసిన పని నెమ్మదిగా నువ్వు బ్రతకాలా, సుఖముగా నువ్వు బ్రతకాలా, ఆరోగ్యంగా నువ్వు బ్రతకాలనంటే నువ్వేం చేయాలి? మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలా. అవును ప్రియులారా, నీకు వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన అనేది నీకు నెమ్మది తీసుకొని వస్తుంది. హిందీలో ఒక చక్కటి పాట ఉంది, స్తుతి ఆరాధన ఉప్పర జాతి హేట ఆశీష్ లేకర్ నీచే ఆతి అనే ఒక చక్కటి పాట ఉంది. అవును ప్రియులారా, మనం చేసే ప్రార్థన, మనం చేసే కృతజ్ఞత స్తుతి హోమ ధూపములు ఏవైతే ఉన్నాయో అవి అర్పించినప్పుడు పైకి వెళ్ళిపోయి అవి నీకన్ని దీవెనకరముగా ఆశీర్వాదకరముగా దేవునికి అనుగ్రహిస్తాడట. ప్రార్థన నిర్లక్ష్యం చేసుకొని ప్రార్థన జీవితం లేకుండా నువ్వు స్వార్థముగా ప్రార్థన చేస్తూ, నేను నా కుటుంబం, నా పిల్లలు, నా భర్త, నా భార్య, నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు అందరూ బాగుండాలని ఈ ప్రార్థనలు చేస్తున్నావేమో. వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ నిరర్ధకం చేస్తూ ఉన్నావు. ఆజ్ఞ నిరర్ధకం అయిపోతుంది. ఏమిటి ఆజ్ఞ అంటే వాక్యం సెలవిస్తుంది, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించమనే ఆజ్ఞను పాటించట్లేదు. నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు. అలా చేసినప్పుడు నీకు నెమ్మది దొరకదు, నెమ్మదిగా ఉండలేవు నీవు. ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలంటే, దేశం కొరకు ప్రార్థన చేయి, రాష్ట్రం కొరకు ప్రార్థన చేయి, నీ గ్రామం కొరకు ప్రార్థన చేయి, నీ సంఘం కొరకు ప్రార్థన చేయి, నీ సంఘస్థుల కొరకు ప్రార్థన చేయి, సార్వత్రిక సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేయి, సార్వత్రిక సంఘానికి కుదురుబాట్లు రావాలని ప్రార్థన చేయి, ఏకబోధ, ఏకదేవుడు, ఏక మనస్సు, ఏకాత్మ రావాలని ప్రార్థన చేయి. భిన్న విభిన్నమైన బోధల నుంచి సార్వత్రిక సంఘానికి విముక్తి కలగాలని ప్రార్థన చేయి. ఈ ఆరాటం, ఈ భారము నీలో ఉంటే, ఈ ప్రార్థన జీవితం నీలో ఉంటే నీకు నెమ్మది, సమాధానం అద్భుతముగా ఆయన దగ్గర నుంచి నీకు పరిగెత్తుకుంటూ వస్తాయి. దేశం నశించిపోతుండగా, రాష్ట్రం నశించిపోతుండగా, నీ గ్రామం నశించిపోతుండగా, నీ కుటుంబం నశించిపోతుండగా, నీ సంఘస్థులు నశించిపోతుండగా, అవేవి పట్టింపు లేకుండగా నేను నా కుటుంబం, నా పిల్లలను ప్రార్థన చేసుకుంటూ పోతే నువ్వు క్రైస్తవుడివేనా? క్రీస్తు ప్రేమ నీలో ఉన్నదా? లోకం ఎంతో నశించిపోతున్నది, లోకంలో ఎంత చెడు విస్తరించిపోతుంది, దేవుని ప్రేమ విస్తరించబడాలనే ఆరాటం నీలో లేదా? నువ్వేమి చేయలేకపోయినా కనీసం ప్రార్థనైనా చేయలేవా? చూడండి ప్రియులారా, సమాధానం ఎలా వస్తుందంటే నువ్వు నెమ్మదిగా బ్రతుకు నిమిత్తం విజ్ఞాపన ప్రార్థన చెయ్యి. ఆస్తి కోల్పోయి, సంతానం కోల్పోయి, కుటుంబం అంతా కోల్పోయి, రకరకాల రోగాలతో వ్యాధులతో కుమిలిపోతూ దుఃఖములో వేదనతో నలిగిపోతున్న యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేయగా గొప్ప ఆశీర్వాదం, నెమ్మది, గొప్ప ఆశీర్వాదంతో ఉన్నతమైన స్థితి పొందుకున్నాడని లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం.
కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, లేఖనం సెలవిస్తుంది, నువ్వు విజ్ఞాపన ప్రార్థన చేయాలా. యూదా జాతి మీదకి వచ్చినటువంటి ఆ గొప్ప మారణ హోమము తప్పించబడడానికి మొర్దెకై ఎస్తేర్లు ఉపవాస ప్రార్థన చేశారు. దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు ప్రార్థనలు చేశారు. మర్మములు బయలుపరచగల దేవుడు నువ్వే గనక నాయనా, మాకు ఏ ఆపద ఏ కీడులో రాకుండా తప్పించుట కొరకు నువ్వు దర్శనములు అనుగ్రహించి మాతో మాట్లాడి రాజు ఎదుట నిలబడినప్పుడు గొప్ప కార్యము జరిగినట్లుగా కృపను చూపు ప్రభు అని వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని తలగా నిలబెట్టాడు. ప్రియులారా, నీ జాతి నశించిపోతూ ఉండగా, నీ కుటుంబం నశించిపోతుండగా, నీ సంఘం నశించిపోతుండగా, నీ దేశం నశించిపోతుండగా, సార్వత్రిక సంఘం నశించిపోతుండగా నీకు లేదా ఆరాటము, భారము లేదా? కనుక ఈ భారం, ఈ బాధ్యత మనకు లేక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా నెమ్మది సమాధానం పోగొట్టుకుంటున్నాం. కనుక ఆత్మల భారము కలిగి, ఆత్మాభిషేకము కలిగి, సంఘము కొరకు, సంఘ కుటుంబాల కొరకు, సంఘ క్షేమము కొరకు, సేవకుల కొరకు, సేవకురాల కొరకు, సార్వత్రిక సంఘ పరిచర్య విస్తరించి వ్యాపించి అభివృద్ధి చెందుట కొరకు, లోకంలో సువార్త ప్రకటనకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి వ్యతిరేక శక్తుల సంస్థల అంతమొందించుట కొరకు క్రీస్తు సువార్త భూమి మీద నిండుగా నింపబడటకు, నలుదిక్కులా ప్రకటించబడటకు, ఆయన త్వరగా వచ్చుట కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఈ ప్రార్థన జీవితాన్ని కలిగి మనం జీవించుదాం. ఆ ప్రార్థన మనం కొనసాగిద్దాం. ఇటు ప్రార్థనలు ఒకవేళ చేయలేకపోతే మనం ఈ రోజు నుంచైనా ఈ ప్రార్థన జీవితాన్ని కలిగి జీవించి ప్రార్థన చేద్దాం. దేవుడే మన ప్రార్థనని మనకు గొప్ప నెమ్మది సమాధానం ఇస్తాడు. అటు భాగ్యం దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ నీ మాటలు నాలో మాలో మందరిలో ఫలింపజేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకున్నామని త్రియేక దేవుడిని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.